ఇప్పుడు మనం సింగ్నగర్ వెళ్ళే దారిలో ఉన్నాము. సింగ్నగర్ నుంచి మీరు చూడొచ్చు, తండోపతండాలుగా జనం వస్తూ ఉన్నారు. అంటే అక్కడ నిన్న మొన్న కనీసం బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇవాళ కొన్ని ప్రాంతాల్లో కనీసం చెస్ట్ వరకు నీళ్ళు వచ్చాయి. దాంతో మగవాళ్ళందరూ కూడా అందులోనే అంటే దాదాపుగా గొంతు దాకా వచ్చిన పరిస్థితుల నుంచి కూడా బయటకు వస్తున్నారు. కొన్ని చోట్ల నడుము లోతు మాత్రమే ఉండడంతో మగవాళ్ళు ధైర్యంగా బయటకు రాగలుగుతూ ఉన్నారు. అదే సమయంలో ముసలోళ్ళు, పిల్లలు ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎన్డీఆర్ఎఫ్ దళాలు కొంతవరకు వాళ్ళని రక్షించి ఏర్పాటు చేసినాయి. ఇవాళ మనం చూస్తున్న వీళ్ళందరూ చూడండి, వాళ్ళ తమ వాళ్ళని రక్షించుకునేందుకు సొంతంగా ఏర్పాట్లు చేసుకున్నారు. అవన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు ఎట్లా ఉంది సార్ పరిస్థితి?
కొద్దిగా డౌన్ అయింది, కొద్దిగా డౌన్ అయింది వాటర్.
డౌన్ అయిందండి. మీరు ఏ ప్రాంతం అండి, ఏ కాలనీ అండి మీరు?
రామకృష్ణాపురం గుట్టుముక్కల వారి
రామకృష్ణపురం. నిన్న మొన్న ఏంటి పరిస్థితి?
నిన్న మొన్న హౌస్లో 1 ఫీట్ దాకా వాటర్ వచ్చింది,
1 ఫీట్ వరకు వాటర్ వచ్చింది, ఇంట్లోకి వచ్చేసింది.
ఇంట్లోకి వచ్చేసింది. నిన్న నైట్ నుంచి డౌన్ అయింది వాటర్.
ఓకే. ఇప్పుడు మీరు అంటే వస్తున్నారు సామానా?
అక్కడి నుంచి వస్తున్నా, సామాన్లు అవి కొనుక్కెళ్దాం, ఇంట్లో తినడానికి కావాలి కదా.
ఆహా, ఓకే. మీకేమైనా అంటే ఇంట్లో అన్ని సామాన్ తడిచిపోయినాయి అండి?
తడిసిపోయింది,
ఓకే ఓకే.
మంచాలు అవి పాడైపోయినాయి, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్లు అవన్నీ కింద గ్రౌండ్ లెవెల్లో ఉన్న హిస్టరీ అంత డౌన్ ఉంటుంది కదా.
సో గవర్నమెంట్ వర్క్ ఎలా చేస్తుంది?
ఎవరు రాలేదండి లోపలికి. యాక్చువల్గా రోడ్డు మీద ఉన్న పులిహోర పట్టాలు ఆ రోడ్లో ఉన్న కుర్రోళ్ళు తీసుకొచ్చి పిల్లల్లో డిస్ట్రిబ్యూట్ చేశారు.
ఓకే. మీరేంటి లోతట్టు ప్రాంతం నుంచి వచ్చారా మీరు?
లేదు లేదు, మా వాళ్ళు లోపల చాలా మంది ఇరుక్కుపోయారు.
మీ వాళ్ళ ఎట్లా బయటకు వచ్చారన్నా?
2 రోజుల తర్వాత అక్కడ ఫుడ్ వాటర్ ఏమి వాళ్ళకి అందలేదు.
2 రోజుల తర్వాత ఇప్పుడు వచ్చారు.
పేషెంట్లు ఎక్కడెక్కడ మొదట్లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు కానీ లోపల వాళ్ళకి ఏమి అందలేదు.
లోపల దాకా ఎందుకు వెళ్ళట్లేదు అంటారు?
అది వాళ్ళకి తెలియాలి, మనకి తెలియదు. నో ప్రాపర్ ప్లానింగ్.
అంటే చివరికి ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు స్టార్టింగ్
ఏదన్నా కూడా ఒకటేంటంటే సఫర్ అనేవాడు సఫర్ అవుతున్నాడు. అది ఎవడు పర్సనల్ మన ఇంట్లో వాళ్ళు సఫర్ అయితే మనకు తెలుస్తుంది. ఇవన్నీ చెప్పుకోవడం ఏంటంటే ఇవన్నీ పబ్లిసిటీ వేస్ట్. కానీ ఇబ్బంది పడే వాళ్ళు పడుతున్నారు, ఎవరన్నా వాళ్ళు హెల్ప్ అది మనం చెప్పలేము. అది అంటే సఫర్ సఫర్.
ఓకే.
ఇప్పుడు భోజనం అందలేదు, వాటర్ లేదు, అందరికి లేదని చెప్పట్లా, అందరి వాళ్ళ గురించి చెప్తున్నాము.
ఇప్పుడు మీ వాళ్ళు గత 2 రోజుల నుంచి మీ వాళ్ళు ఇళ్లలోకి ఎంత వచ్చినాయి వాటరు?
వచ్చింది ఫుల్ ఫస్ట్ లో నిండిపోయింది, నిండిపోయి పైన ఉన్నారు, పైన టాప్ హౌస్ కూడా లేదు, పైన ఓపెన్.
అవునా? ఫస్ట్ ఫ్లోర్ కూడా నిండిపోయిందా?
ఫస్ట్ ఫ్లోర్ దాకా అంటే మనుషులు ఉండడానికి పనికిరాదు, మనుషులు ఉండడానికి పనికిరాదు.
పనికిరాదు వాళ్ళకి. మరి 2 రోజుల నుంచి ఫస్ట్ లేని వాళ్ళు
పైకి వెళ్ళిపోయారు, పైకి వెళ్ళిపోయారు. వాళ్ళకి ముందు లేవు, ఆ కమ్యూనికేషన్ లేదు, ఏం లేదు. వాళ్ళు అక్కడ ఎవరు వెళ్తలేదు అని చెప్తున్నారు.
పవర్ కూడా లేదు.
పవర్ లేదు కదా, కట్ అయిపోయింది కదా.
ఆహా, ఓకే ఓకే.
సరే నా మెడిసిన్ అంటే మా వాళ్ళకి అందలేదు కాబట్టి మేము చెప్తున్నాం. అది ఇవాళ ఏంటంటే ఇప్పుడు జనాలు వస్తున్నారంటే అవకాశం ఉండి వస్తున్నారు అంతే, లేకపోతే అక్కడే ఉండి స్మాష్
అవునా?
ఇప్పుడు మీరు ఎంత లోతు ఏ ప్రాంతంలో ఉన్నారు మీ వాళ్ళు?
మామూలు అటు పోలీస్ స్టేషన్ ఉంది కదా, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ ఆ పక్కన.
అంటే ఇక్కడ నుంచి ఎంత దూరం అండి లోతులకి లోపలికి?
ఉంది. తర్వాత ఇంకా బాంబే కానీ అక్కడ ఉన్నారంటే ఫోన్ చేస్తున్నారు, రమ్మంటున్నారు. మేము వెళ్తానికేమో ఛాన్స్ లేక వెళ్తా, ఇక్కడేమో బోట్లు.
మా ఎదురు చూస్తున్నాం, పైకి వెళ్ళి ఏం వేయట్లేదు. పిల్లలు పాలు అల్లాడిపోతున్నారు. పొద్దున్న లేచి 4 గంటలు తిరుగుతూనే ఉన్నాం సార్. 46 బ్లాక్ చెత్తబెట్టి పక్కనండి వారికాడ వేసాడు, నిన్న వచ్చి ఇవాళ వేసాడు. అమ్మాయికి చెత్తబెట్టి సింగినారు, చెత్తబెట్టి లేదు మీకు అర్థమైపోయి ఉంటది. హెలికాప్టర్ నిన్న వేసాడు, ఇవాళ వేసాడు. చెత్తలు వేస్తున్నాడు, ఫుల్ వేస్తున్నాడు. మేము ఎత్తుకోవాలి, ఇసుకొచ్చి ఎంత తినలేకపోతున్నాం, తీసుకెళ్ళి కుక్కలకి వేస్తున్నాం.
భోజనాలు కూడా ఇసేసి ప్యాకెట్ పాడైపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
అయితే అవును సార్, బ్లాక్ పైన వేసాడు.
ఎవరికి అందట్లేదు. పసిపిల్లలతో మేము 2 రోజుల నుండి చాలా ఇబ్బంది పడ్డాం. ఇంకా పిల్లలు వేసుకొని నీళ్ళల్లో ఈదుకుంటా వచ్చాం, పెద్దవాళ్ళని పట్టుకొని.
అమ్మ, మీ ఇంట్లోకి ఎంత లోతు వచ్చినాయి అమ్మా నీళ్ళు?
ఇక్కడ దాకా వచ్చాయండి.
నిన్నటికైతే
ఒకసారి పట్టుకొని చెప్పండి.
నిన్నటికి పీకల లోతు పైన ఉన్నాయి భయ్యా. నిన్నటికి మాకు ఏం ఫ్రీగా అవసరం లేదు. మాకు బోటు పెట్టి ఇక్కడ దింపితే ఒక గంట తర్వాత మళ్ళీ రిటర్న్ అంటే మేము కొనుక్కుంటాం. మాకు ఆ కమ్యూనికేషన్ లేదు. ముందు అట్లీస్ట్ అనౌన్స్మెంట్ ఉంటే మేము ఏదో ఒకటి వెళ్తాం. అనౌన్స్మెంట్ లేదు, కమ్యూనికేషన్ లేదు, సిగ్నల్స్ ఆపేశారు.
అది రాగానే పైన పడేసాడు.
ఫోన్ చేయడానికి ఫోన్లు కూడా ఆపేశారు.
ఫోన్లు ఆపేయడం అంటే
సిగ్నల్స్ కట్ అయిపోయినాయి. సిగ్నల్స్ కట్ అయిపోయినాయి. టాప్ ఫ్లోర్ కి వెళ్తే 1 or 2 points వస్తున్నాయి.
9 నుంచి కరెంట్ తీస్తారు.
ఇప్పుడు వెళ్తే ఎంత రోజులు అవుతుంది సార్? కావాలండి. ఇప్పుడు ఎంత రోజులు
ముందు వాటర్ భయ్యా, వాటర్ ఫుడ్ అవి ఉంటే మేము మేనేజ్ చేసుకుంటాం. మాకు ఫ్రీగా కూడా అవసరం లేదు. అట్లీస్ట్ మా కొన్ని ఏరియాల్లో బోట్లు పెట్టి ఒక 1 అవర్ తర్వాత వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ ఆపుకొని ఒక 1 అవర్ తర్వాత రిటర్న్ అంటే వచ్చే వాళ్ళు వస్తారు తీసుకొని.
పసిపిల్లలు ఎంత ఏడ్చారో
అంతే, మాకు ఫ్రీగా ఏది వద్దు.
తీసుకెళ్ళడం కనీసం ఎవరు ఏంటి పరిస్థితి?
Thank
అవకాశం ఉంటే సార్, హెలికాప్టర్ ఇలాగ వెళ్తే మేము వెళ్తున్నాం, అలాగే వెళ్తే పట్టణం మీద మీకు అర్థమైపోద్ది ఎంతమంది ఎలా పోతున్నారండి.
అమ్మా ఏంటంటే చెప్పు చెప్పు.
భోజనాలు పంచుతున్నారు ఆయన అన్నట్టు, కానీ తినే వాళ్ళు చాలా ఆకలితో చాలా మంది ఏడుస్తున్నారు. ఇక్కడేమో 10 పొట్లాలు తీసుకొని అదిగో అలా పడేస్తున్నారు రోడ్ల అమ్మట. అందే వాళ్ళకి ఎవ్వరికి అందట్లేదండి. అపార్ట్మెంట్ లో అయితే పిల్లలు పట్టుకొని బోర్. నిన్నటి దాకా మేము కూడా ఆ సింగనగర్ లోనే ఉన్నాము. ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఎన్ని పిలిచినా బోట్ల మీదే తిరుగుతున్నారు కానీ రావట్లేదు. మా మొగోళ్ళ సహాయంతో కర్రలు తాళ్ళేసి కట్టుకొని అవి పట్టుకొని ఈదుకుంటూ వచ్చేసాము. ఇక్కడ దాకా నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా ఇక్కడున్నా చచ్చిపోతాం, ఎంత బతుకు బతికి ఎంత దరిద్రంగా చచ్చిపోతామా అనుకోని భయంతో వచ్చేసాం.
ఎంకే బ్యాంక్ స్కూల్ దగ్గర పేషెంట్ ఉంది, ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయింది కాలు. వాళ్ళు బయటకు వస్తాక లేకుండా ముగ్గురు ఆడాళ్ళు ఉన్నారు. కొంచెం ఉంటే తీసుకురండి కొంచెం బయటకి. ఎంకే బ్యాంక్ స్కూల్ దగ్గర అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యి ఆపరేషన్ అయ్యింది. ఒక ఆమె ఏమో జ్వరంతో ఉంది.
ఇక్కడ కూడా
ఎవరు పట్టించుకోలే. 3 రోజుల నుంచి మంచినీళ్ళు కానీ తిండి కానీ ఎవరు పట్టించుకోలే. పైనుంచి మేము అన్ని
సత్యవన్న సత్యవన్న గారు.